హాయ్ హాయ్, ఎట్లున్నారు? లా మస్తు మస్తులే. ఫస్ట్ టైం ఒక లెహంగా, అది కూడా క్రాప్ టాప్తో ట్రై చేయబోతున్నా, that too sleeveless.
Let's begin the show.
ఇదైతే ప్యూర్ పట్టు లెహంగా అండి. కలర్ కాంబినేషన్ కూడా ఖతర్నాక్ ఉంది. ఆక్వా కలర్ లెహంగాకి మనకు మెజెంటా కలర్ బార్డర్ వచ్చేసింది. లెహంగా ఆల్ ఓవర్ అయితే మనకు గోల్డెన్ కలర్ ఫ్లవర్స్ వచ్చి చూడడానికి బాగుంది. అయ్యో అయ్యో ఆగండి, అప్పుడే అయిపోలేదు అసలు కదా ముందుంది. This is the beautiful crop top అండి. నాకైతే భలే నచ్చేసింది. పైన అయితే పట్టు ప్రిల్స్ ఇచ్చారండి, దానివల్ల చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంది. డ్రెస్ కాదు స్వాతి. హెవీగా మేకప్ అవ్వకుండా, నాకు అస్సలు మేకప్ ఇష్టం ఉండదు you know నా. అలా అలా జుట్టు సైడ్ కేసేసి, కంటికి కాటుక పెట్టేసి, కనురెప్పలకు మస్కారా పెట్టేసి, చెవులకు కూడా మ్యాచింగ్ మెజెంటా కలర్ దిద్దులు పెట్టేసి, నుదుటిన బొట్టు పెట్టేసి, ఫైనల్లీ here we go. ఇంతకీ లెహంగా లేడీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఏమాందం ఏమాందం భామ నీకు భువితో ఏమి సంబంధం?